tollywood లో ఎందరో అందమైన హీరోయిన్లు ఉన్నారు. అలాగే వారికి మరింత అందమైన కూతుర్లు కూడా ఉన్నారు. అయితే వారు ఏం చేస్తుంటారు, ఎవరు హీరోయిన్లుగా ఎంట్రీ ఉన్నారు, ఎవరు ఆల్రెడీ హీరోయిన్లుగా ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏంటి వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో బద్రీ, జానీ సినిమాల్లో తో పాటు పలు సినిమాల్లో హీరోయిన్గా నటించారు రేణు దేశాయ్. అయితే ఈమె tollywood లో హీరోయిన్ పవన్ కళ్యాణ్కు రెండో భార్య కూడా. వారికి ఒక పాప కూడా పుట్టింది. పేరు ఆద్య. ఈమె ప్రస్తుతం స్టడీస్ కంప్లీట్ చేయబోతుంది. ఈ అమ్మాయి రేణు దేశాయ్తో కలిసి జీ తెలుగులో ఓ షోలో కూడా సందడి చేసింది. అలాగే త్వరలోనే tollywood సినిమాల్లో ఎంట్రీ ఇవ్వనుంది. అలాగే tollywood లో ఎందరో టాప్ హీరోలతో కలిసి జంటగా నటించి హీరోయిన్గా సుస్థిర స్థానాన్ని సాధించారు రోజా. జబర్దస్త్తో పాటు పలు ఎంటర్టైన్మెంట్ షోల్లో జడ్జిగా, యాంకర్గా కూడా అలరిస్తున్నారు. రాజకీయాల్లో కూడా మంత్రిగా చక్రం తిప్పారు రోజా. ఈమె కూతురు పేరు అంశు మాలిక. ఈమె ప్రస్తుతం కాలేజ్ లైఫ్లో ఉంది. అలాగే తల్లితో పాటు పలు షోలలో సందడి చేసింది. అలాగే ఈమె కూడా త్వరలో tollywood లో హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వడానికి పనులు జరుగుతున్నాయి. అలాగే tollywood లో ఒకప్పుడు సినిమాల్లో హీరోయిన్గా నటించి అటు తర్వాత నిర్మాతగా, డైరెక్టర్గా కూడా మారి సత్తా చాటారు జీవిత. ఈమె రాజకీయాల్లో కూడా రంగప్రవేశం చేశారు. జీవితకు ఇద్దరు కూతుర్లు. వారి పేర్లు శివాని, శివాత్మిక. అయితే వారిద్దరు కూడా tollywood లో హీరోయిన్లుగా రాణిస్తున్నారు. యంగ్ హీరోలతో కలిసి పలు సినిమాల్లో నటిస్తూ బిజీగా గడిపేస్తున్నారు. అలాగే tollywood తో పాటు తమిళ ఇండస్ట్రీలో కూడా సినిమాల్లో హీరోయిన్గా నటించారు జ్యోతిక. చంద్రముఖి అనే సినిమా ద్వారా ఈమె మరింత పాపులారిటీ సాధించారు. ఇప్పటికీ సినిమాల్లో ముఖ్య పాత్రలో నటిస్తున్నారు జ్యోతిక. ఈమె కూతురు పేరు దియా. ఈ అమ్మాయి ప్రస్తుతం కాలేజ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అలాగే త్వరలోనే సిల్వర్ స్క్రీన్పై ఎంట్రీ ఇవ్వనుంది. అలాగే tollywood లో చేసింది తక్కువ సినిమాలే అయినా హీరోయిన్గా మంచి పేరు సాధించారు ఊహ. ప్రస్తుతం ఈమె సినిమాలకు దూరంగా ఉన్న కూతుర్ని సినిమాల్లో తీసుకురానున్నారు. ఊహ కూతురు పేరు మేధ. ఈమె అతి త్వరలోనే tollywood లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. అలాగే tollywood లో సాంప్రదాయకమైన పాత్రలు చేసి హీరోయిన్గా తన నటనతో ఎంతోమందిని ఆకట్టుకున్నారు లయ. పెళ్లి చేసుకుని విదేశాల్లో స్థిరపడ్డారు ఈమె. లయ కూతురు పేరు శ్లోక. ఈ అమ్మాయి tollywood లో ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చేసింది. tollywood లో హీరో అయిన రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో హీరోయిన్ చిన్ననాటి పాత్రలో శ్లోక నటించి మెప్పించింది. అలాగే tollywood తో పాటు తమిళంలో కూడా ఎన్నో సినిమాలు చేసి నటనతో ప్రతిభ కనపరిచారు స్నేహ. భక్తి, రక్తి ఇలా అన్ని విధమైన పాత్రల్లో ఈమె నటించారు. స్నేహ కూతురు పేరు ఆద్యాంత. ఈ పాప ప్రస్తుతం స్కూల్ లైఫ్లో ఉంది.
అలాగే tollywood లో హీరోయిన్గా నటించినా కానీ తమిళంలో ఎక్కువ సినిమాలు చేసి తన నటనతో ఎంతోమందిని ఆకట్టుకున్నారు ఖుష్బు. తమిళనాడులో ఈమెకు ఒక గుడి కూడా కట్టారంటే ఎంత అభిమానిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. జబర్దస్త్ షోకు జడ్జిగా కూడా ఈమె అలరిస్తున్నారు. ఖుష్బుకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. పేర్లు అవంతిక, ఆనందిత. అయితే వారిద్దరూ కూడా లండన్లో స్టడీస్ కంప్లీట్ చేశారు. వారిలో అవంతిక సోషల్ మీడియాలో తన గ్లామరస్ ఫోటోలు షేర్ చేస్తూ ఉంటారు. ఈమె సినిమాల్లో హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వడానికి ఖుష్బు సర్వం సిద్ధం చేస్తున్నారు. అలాగే మిర్చి సినిమాలో ప్రభాస్కు తల్లిగా, అత్తారింటికి దారేది సినిమాలో పవన్ కళ్యాణ్కు అత్తగా నటించి ఆకట్టుకున్నారు నదియా. అయితే ఒకప్పుడు ఈమె తెలుగు, తమిళ భాషల్లో పలు సినిమాల్లో హీరోయిన్గా కూడా నటించారు. ప్రస్తుతం tollywood లో హీరో హీరోయిన్లకు తల్లి పాత్రల్లో ఎక్కువగా నటిస్తున్నారు. నదియాకు ఇద్దరు కూతుర్లు. వారి పేర్లు జానా, సనం. వారిద్దరు కూడా స్టడీస్ కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. అయితే వారు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. అలాగే tollywood లో హీరోయిన్గా, యాక్టర్గా, యాంకర్గా కూడా అలరిస్తున్నారు మంచు లక్ష్మి. ఈమె కూతురు పేరు విద్య. ఈ అమ్మాయి ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉంది. అలాగే చెస్ గేమ్లో పలు రికార్డులు కూడా సాధించింది. పలు టీవీ షోలలో తల్లితో కలిసి ఆడిపాడి సందడి చేసింది. ఒకప్పుడు హీరోయిన్లలో బాగా డ్యాన్స్ చేసే వారిలో మొదట గుర్తొచ్చే పేరు రంభ. ఈమె ఎన్నో తెలుగు సినిమాల్లో టాప్ హీరోలతో ఆడిపాడి సందడి చేశారు. రంభ కూతురు పేరు లావణ్య. ఈ అమ్మాయి ప్రస్తుతం కాలేజ్ లైఫ్లో ఉంది. అయితే ఇటీవల ఈ అంజీ వంటి సినిమాల్లో నటించారు నమ్రత. బాలీవుడ్లో కూడా ఈమె ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించారు. నమ్రత కూతురు పేరు సితార. ఈమె ఆల్రెడీ tollywood ప్రేక్షకులకు సుపరిచితమే. ఎందుకంటే నమ్రత భర్త, సితార తండ్రి అయిన మహేష్ బాబు tollywood లో టాప్ హీరోగా ఉన్నారు. సితార కూడా సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తన డ్యాన్స్ అలాగే తన మాటలకు సంబంధించిన వీడియోలు షేర్ చేస్తూ ఉంటుంది. tollywood లో అగ్ర హీరోల సరసన నటించి మంచి డ్యాన్సర్గా, హీరోయిన్గా పేరు సాధించారు హీరోయిన్ శ్రియా. ఈమె బాలీవుడ్లో కూడా ఎక్కువ సినిమాల్లో నటించారు. కాకపోతే తెలుగులోనే ఈమెకు ఎక్కువ గుర్తింపు వచ్చింది. శ్రియకు 4 ఏళ్ల కూతురు హన్సీ ఉంది. ప్రస్తుతం ఫ్రీ స్కూల్ లైఫ్లో ఆమె ఎంజాయ్ చేస్తుంది. తెలుగులో వెంకటేష్, నాగార్జున, చిరంజీవి వంటి టాప్ హీరోలతో ఆడిపాడి అలరించారు మీనా. ప్రస్తుతం టీవీ షోలకు జడ్జిగా వ్యవహరిస్తున్నారు. మీనా కూతురు పేరు నైనిక. ఈ పాప స్కూలింగ్ లైఫ్లో ఉంది. అయితే సినిమాల్లో కూడా ఎంట్రీ ఇచ్చింది. తమిళ హీరో విజయ్ నటించిన పోలీసోడు చిత్రంలో హీరో కూతురి పాత్రలో నటించి మెప్పించింది నైనిక.
అలాగే tollywood లో చిరంజీవితో పాటు సీనియర్ హీరోల చెంతన బ్రేక్ డ్యాన్సులు చేసి అదరగొట్టారు హీరోయిన్ రాధ. ప్రస్తుతం టీవీ షోలకు జడ్జిగా కూడా అలరిస్తున్నారు. రాధకు ఇద్దరు కూతుర్లు, పేర్లు కార్తిక, తులసి. వారిద్దరు కూడా సినిమాల్లో హీరోయిన్లుగా కొనసాగుతున్నారు. కార్తిక అయితే జూనియర్ ఎన్టీఆర్తో కలిసి దమ్ము సినిమాలో సందడి చేశారు. tollywood లో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా ఆడిపాడి అలరించారు ఆమని. ప్రస్తుతం హీరోలకు తల్లి పాత్రలో ఎక్కువగా నటిస్తున్నారు. ఆమని కూతురు పేరు సంతోషి. ప్రస్తుతం ఈ పాప స్కూలింగ్ లైఫ్లో ఉంది. అలాగే tollywood లో అతిలోక సుందరిగా పేరు సాధించిన హీరోయిన్ శ్రీదేవి. తెలుగులో ఎన్నో సినిమాలు చేసి అటుపై హిందీలో ఆకట్టుకున్నారు ఈమె. అయితే దురదృష్టవశాత్తు మరణించారు. శ్రీదేవికి ఇద్దరు కూతుర్లు, వారి పేర్లు జాన్వీ కపూర్, ఖుషి. వారిద్దరు కూడా బాలీవుడ్లో హీరోయిన్లుగా ఉన్నారు. జాన్వీ కపూర్ అయితే జూనియర్ ఎన్టీఆర్ సరసన దేవరా సినిమాలో నటించి tollywood లో కూడా సందడి చేస్తున్నారు. అలాగే tollywood లో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించారు Indraja. ప్రస్తుతం జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ షోల్లో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. Indraja కూతురు పేరు సారా. ఈ పాప ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉంది. అలాగే tollywood లో పలు సినిమాల్లో హీరోయిన్గా నటించారు గౌతమి. అయితే ఈమెకు మొదట సందీప్ అనే వ్యక్తితో పెళ్లి జరిగి ఒక కూతురు పుట్టింది. తర్వాత వారికి విడాకులు అయ్యాయి. ఆ కూతురు పేరు సుబ్బలక్ష్మి. ఈమె త్వరలో సినిమాల్లో ఎంట్రీ ఇవ్వనుంది. అయితే గౌతమి తెలుగుతో పాటు తమిళంలో పాపులర్ హీరో అయిన కమల్ హాసన్తో సహజీవనం చేసింది. వారిద్దరూ కలిసి పలు సినిమాల్లో కూడా నటించారు. అయితే అప్పటికే ఆయనకి పెళ్ళి అయి ఇద్దరు కూతురు ఉన్నారు. వారి పేర్లు శృతి హాసన్, అక్షర హాసన్. వారిద్దరూ కూడా సినిమాల్లో హీరోయిన్లుగా కొనసాగుతున్నారు. శృతి హాసన్ అయితే tollywood లో అగ్ర హీరోలతో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించి మెప్పించారు. అయితే సీనియర్ హీరోలతో హీరోయిన్గా నటించి ప్రస్తుతం యంగ్ హీరోలకు తల్లి పాత్రలో నటిస్తున్నారు రాధిక. ఈమెకు 3 పెళ్ళిళ్ళు అయ్యాయి. ఈమెకు రెండో భర్త అయిన రిచర్డ్ హార్డీతో కలిగిన సంతానమే రైనే హార్డీ. ఈమెకు పెళ్ళి అయ్యి విదేశాల్లో సెట్ అయ్యారు. అయితే రాధిక తమిళ నటుడైన శరత్ కుమార్ను 3 పెళ్లి చేసుకున్నారు. అయితే అప్పటికే ఆయనకి పెళ్ళి అయ్యి కూతురు ఉంది. పేర్లు వరలక్ష్మి. ఈమె tollywood లో ఎక్కువగా లేడీ విలన్ పాత్రలో నటిస్తూ అలరిస్తుంది. శరత్ కుమార్ని రాధిక పెళ్లి చేసుకోవడంతో వరలక్ష్మి రాధికకు కూతురు అయిందని చెప్పాలి. ఇవండి మొత్తంగా tollywood లో ఉన్న హీరోయిన్లకు సంబంధించి వాళ్ళ కూతుర్లకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.